కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు. అలాగే he, who, హే, హో, డ, డి, do, day, do అన్న అక్షరాలకు సంబంధించినవి కర్కాటక రాశి వారికి చెందినవి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కర్కాటక రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుండి అష్టమ శని ముగిసింది. తొమ్మిదవ ఇంట్లో శని ప్రవేశిస్తున్నారు. అలాగే గురువు వ్యయంలో సంచరిస్తున్నారు. కావున ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. కర్కాటక రాశి వారికి మే ఇరవై ఐదు నుండి కేతువు రెండో ఇంట్లో, రాహు అష్టమంలో ఉంటారు. ఈ కాలంలో ఆర్థికపరమైన కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సంవత్సరం ద్వితీయార్థంలో వ్యాపారపరంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజాకర్షణ ఏర్పడుతుంది. రాజకీయపరమైన పదవులు లభించే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం చెప్పుకోదగిన స్థాయిలో జాగ్రత్తలు అవసరమవుతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో, స్విమ్మింగ్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు విశేషంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. ఇందువల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఆరోగ్యపరమైన విషయంలో నిర్లక్ష్యం చేయకండి. ఈ రాశి వారికి గురువు వ్యయంలో సంచరించడం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా సంవత్సరం ప్రథమార్థంలో పురోగతి సాధారణంగా ఉంటుంది. ద్వితీయార్థంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ధన నష్టం, కుటుంబంలో మనస్పర్ధలు, భాగస్వామితో విభేదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కళా, సాహిత్య, సంస్కృత రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో అనుకూలమైన ఫలితాలు సాధించగలుగుతారు. ప్రతిరోజు గణపతి స్తోత్రం పఠించడం, మేధా దక్షిణమూర్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన. స్నేహితుల విషయంలో కొంత గోప్యత అవసరం. అన్ని విషయాలు వారికి చేరవేయడం మీకు అంత మంచిది కాదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సంవత్సర ద్వితీయార్థంలో ఉద్యోగంలో స్థానచలనం అయ్యే అవకాశాలు గోచరిస్తోంది. అదనపు బాధ్యతలు, ప్రమోషన్లు లభించవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. కొత్త బ్రాంచీలు ఏర్పాటు చేస్తారు. అయితే వీరికి నరదృష్టి అధికంగా ఉంటుంది. ప్రతిరోజు కాలభైరవ అష్టకం పఠించడం, నాగసింధూరం ధరించడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత రూపు కానీ కంకణం కానీ ధరించడం చెప్పదగిన సూచన. వారసత్వపు ఆస్తుల విషయంలో దీర్ఘకాలికంగా ముడిపడిన స్థిరచరాస్తులు మీకు లభిస్తాయి. మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంతవరకు బాగుందని చెప్పచ్చు. ఈ రాశివారు ఈ సంవత్సరం కాలభైరవ స్తోత్రం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం పఠిస్తే మరిన్ని మంచి ఫలితాలు అందుకోగలరు. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళడం చెప్పదగిన సూచన.